హాయ్ అందరికీ, welcome to village women channel.
ఇలా చెయ్యబోయేది ఉల్లిగడ్డ వడ. ఉల్లిగడ్డ వడ కోసం ఉల్లిగడ్డ కోస్తాను.
ఉల్లిగడ్డ వడ కోసం చిన్న కోసుకోవాలి, బాగా చిన్నగా సన్నంగా కోసుకుంటే మంచిగా ఉంటుంది. ఉల్లిగడ్డ వడ కోసం మిరపకాయలు చిన్నగా కట్ చేసుకోవాలి.
ఉల్లిగడ్డ వడ కోసం ఇట్లా ఉప్పేసి మంచిగా ఇట్లా పిసుకోవాలి బాగా. ఉల్లిగడ్డలు మంచిగా నీళ్ళు ఊరేటట్టు మంచిగా గట్టిగా పిసుకోవాలి. ఇట్లా ఇట్లా నీళ్ళు ఊరేటట్టు. శనగపిండి పోస్తాను ఇలా. ఇలా కొంచెం బియ్యపిండి కూడా పోసుకోవాలి. కారం కారం కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా వేయాలి. చిన్నగా కోసుకున్న మిరపకాయలు వీళ్ళు వేస్తాను. కళ్యామాకు వేస్తాను.
అన్నీ వేసి ఇట్లా నీళ్ళు పోయకుండా మంచిగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ రసంతో ఇట్లా కలిపిన ఎవరు ఎవరైనా కలుపుకుంటారంటే మీరు కూడా ఇట్లా కలుపుకోండి, చేసుకుంటా అట్టుంటే.
ఇక మా వీడియోలు చూసిందా కట్టెలు నరికి చూసిందా? ఏదో ఒక్క పని చెప్పుకునే ఉంటారు. ఇక్కడ కట్టెలు నరుకు కట్టారు, ఇదేం భాష తెగుతలేదు. వాళ్ళ గొడ్డలతో నరికేటోళ్ళు చూసినా కానీ పాడిసే వచ్చి నరకంగానే చూడలేదు. ఇంకా చూడ నరికిస్తాను కట్టెలు.
కంచులు పెడతానా, నూనె పోతానా.
ప్లేట్కు ఇక నూనె ఇట్లా మంచిగా పెట్టుకోవాలి, ఎందుకంటే అది వడ అతకది. ఇట్లా నూనె పెట్టినాక
చేతి కొద్దిగా నూనె పెట్టుకొని ముద్దని ఇట్లా రాని ఒత్తుకోవాలి. బాగా బాగా పెద్ద ముద్ద పట్టుకోకుర్రి, మామూలుగా పట్టుకొని బాగా పెద్ద సైజ్ అది బాగా చిన్న సైజ్ అది మామూలుగా పట్టుకుంటే మంచిగా కాలుతుంది, లేకపోతే కాలదు లోపల పచ్చి పచ్చి వస్తుంది. ఇట్లా వేసుకోవాలి పలస. ఉల్లిగడ్డ వడ కాలుస్తాను.
అసలు మంచిగా వస్తాను. ఇంకా అదే స్మెల్ అది నూనె వస్తుంది.
ఉల్లిగడ్డ వడ రెడీ అయింది.
ఉల్లిగడ్డ వడ రెడీ, మేమైతే తింటున్నాం.
చూడండి,
టేస్ట్ ఎలా ఉందో చూస్తాం.
టేస్ట్ చూడాలి ఎట్లుంటుంది ఇక.
కొత్తగా ట్రై చేసినాం, మీరు కూడా ట్రై చేయండి.
నచ్చిన సూపర్ ఉన్నది. ఉప్పు కారం మంచిగా అన్ని కరెక్ట్ మంచిగా అద్దినటువంటి.
ట్రై చేసి చూడండి మీరు కూడా.
మేమైతే కొత్తగా ట్రై చేసినాం, మీరు కూడా ట్రై చేసి చూడండి.
మీకు నచ్చినట్టయితే మంచిగా మీరు కూడా చేసుకోండి.
మా వీడియో కనుక నచ్చినట్టయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
గంట మాత్రం గట్టి
గంట మాత్రం తప్ప కొట్టండి
గంట మాత్రం గట్టి కొట్టండి.
కొట్టండి.
చాలా బాగున్నాయి.
చాలా బాగుంది.
అందరికీ.
బాయ్.
బాయ్.